మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.
మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పది రోజులు ఐవైఎం ఉద్యమం చేపట్టడం అభినందనీయమని డీఎస్పీ ఈ శ్రీనివాసులు తెలియజేశారు. సంస్థ చేపట్టిన ఉద్యమ కార్యక్రమం పోస్టర్ను ఏలూరు డీఎస్పీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ యువత పెడదోవ పట్టకుండా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఇటువంటి జాగృతి కార్యక్రమాలు చేపట్టడం శుభపరిణామమన్నారు. మరలిరాదు ఈ జీవితం అనే నినాదంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి జనవరి ఏడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడుతున్నట్లు ఐవైఎం ఏలూరు నగర అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎస్కే రఫీ, సభ్యులు పఠాన్ ఖాన్, ఎస్కే ఆసిఫ్, ఎస్కే సుబానీ, జోగిబాబు తదితరులు పాల్గొన్నారు.
Okay, so ideal youth movement వారు ఈ మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా, అలాగే మద్యపాన వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవి చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నాం చాలామంది చిన్నపిల్లలు కూడా, మైనర్స్ కూడా తాగుడుకు బానిస కావడము, గంజాయి సేవించడము, ఇలాంటివి చెడు అలవాట్లకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏదో ఇంతకు చెప్పినట్టు ఈ గణాంకాల ప్రకారం చూస్తూ కూడా ఈ నేరాలు ఎక్కువ జరగడానికి ముఖ్య కారణం కూడా ఈ మత్తు. అది మద్యపానం కావచ్చు, లేకపోతే గాంజా కావచ్చు, మళ్ళీ ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వలన చాలా నేరాలు జరుగుతున్నాయి, గొడవలు కూడా చాలా అధికంగా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇలాంటివి మనం అరికట్టగలిగితే మనము చాలా నేరాలను కూడా మనము అరికట్టగలుగుతాము. సో ఆ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమంలో భాగంగా మీరు ఈ చేపట్టిన అవగాహన కార్యక్రమం చాలా ప్రశంసించదగ్గది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మీ సంస్థ ఎన్నో చేపట్టాలి, ప్రజల్లో అవగాహన కలిగించాలి. మీ యొక్క ఈ ఐవైఎం అనే సంస్థ ద్వారా చాలా మంచి కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.